అటు తెలుగుదేశం పార్టీ పక్షాన అటు అదేవిధంగా జనసేన పక్షాన మనుకరాంత్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షులు అదేవిధంగా జనసేన నాయకులు అందరం కూడా కలిసి పోరాటం సాగించి ఏదైతే నెల్లూరు జిల్లాలో పదికి పది అసెంబ్లీ స్థానాలు రెండు ఎంపీ స్థానాలు కూడా తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థులు గెలిచే విధంగా ప్రతి ఒక్కరిని కష్టం చేస్తామని ఇక అభ్యర్థులు ఎంపిక అవన్నీ కూడా ఇందాకే మనుక్రాంత్ రెడ్డి గారు చెప్పినట్టు అటు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకుంటారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని నెల్లూరు జిల్లాలో ఉండే ప్రతి తెలుగుదేశం జనసేన కార్యకర్త నాయకుడు శిరసా వహించి పూర్తి స్థాయిలో ఈ జిల్లాలో గత ఎన్నికల్లో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ ఏ విధంగా చేసిందో ఈసారి జరిగే ఎన్నికల్లో పదికి పది ఎమ్మెల్యే స్థానాలు రెండు ఎంపీ స్థానాలు తెలుగుదేశం జనసేన క్లీన్ స్టీ చేయబోతుంది మరో రెండు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి ఈ యొక్క ఎన్నికలు జరిగిన వేళ ఆ కౌంటింగ్ రోజు సాయంకాలం నేను చెప్పిన మాటలు యథాపథంగా ప్రజలందరూ కూడా తెలుస్తాయి ప్రజల్లో ఒక బలమైన వ్యతిరేకత ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని దద్దెధించాలా అన్న బలమైన ఆకాంక్ష ప్రజల్లో ఉంది అటు నేను కానీ రెడ్డి గారు కానీ లేదా మా ప్రస్టర్ ఇన్ఛార్జీలు డివిజన్ ఇన్ఛార్జీలు బూత్ ఇన్ఛార్జీలు అదేవిధంగా మన సుజయ్ ఎవరైనా సరే జనసేన నాయకులు కావచ్చు తెలుగుదేశం నాయకులు కావచ్చు క్షేత్ర స్థాయి జిల్లా స్థాయి దాకా ఎక్కడికక్కడ ప్రజల్లో వెళ్తూ ఉంటే ప్రజలు చెప్పే ప్రతి మాట ప్రతి ఒక్క నోటా వచ్చే మాట ఈసారి తెలుగుదేశం జనసేన కొట్టేస్తాం ఈసారి తెలుగుదేశం జనసేన కొట్టేస్తాం అన్న భావన ప్రజల్లో విస్తృతంగా ఉంది అంటే దాని అర్థం ఈసారి తెలుగుదేశం జనసేనకి ఉంటే దాని అర్థం గతంలో వీలేదని ఆ మాట బలంగా వినపడుతూ ఉంది ఎక్కడికెక్కడ నిన్న సాయంకాలం నేను ఒక్కరే ఒంటరి కార్యక్రమ భాగంగా వెళుతూ ఉంటే కరెంట్ ఆఫీస్ సెంటర్లో ఒక ఐదు వేల మంది యంగ్స్టర్స్ వచ్చి ఏం డోకా సార్ ఏం ఆలోచన చేయబట్టండి మేమంతా జనసేన మేమంతా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మేమందరం కూడా కష్టపడి పనిచేస్తాం వాళ్ళు ఎవరో కార్యకర్తలు కూడా కాదు అభిమానులు అంటే అంత భావన ప్రజల్లో బలంగా ఉంది దాన్ని సద్వినియోగం చేసుకుంటామని రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక చర్యలకు వ్యతిరేకంగా ఏదైతే ఆ యొక్క ప్రజా వ్యతిరేక చర్యలు చేస్తూ ఉన్నారో దానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు అటు తెలుగుదేశం జనసేన మరింత ఉధృతంగా చేస్తుంది ఇప్పటికే గత ఐదేళ్లుగా నెల్లూరు జిల్లాలో ఏదైతే జనసేనని కష్టపడి జిల్లా అధ్యక్షుడిగా మనుక్రాంత్ రెడ్డి గారు కానీ వారి మిత్ర బృందం కానీ వారందరూ నడిపిస్తున్న తీరు అదేవిధంగా నేనంటే ఓ ఏడాది ముందు తెలుగుదేశం పార్టీలోకి వచ్చా నాకంటే ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో చురుగ్గా పనిచేస్తున్నటువంటి కస్టర్ ఇన్ఛార్జీలు కానీ బీజన్ ఇన్ఛార్జీలు కానీ బీజేర్ అధ్యక్షులు కానీ బూత్ ఇన్ఛార్జీలు కానీ రాష్ట్ర జిల్లా స్థాయిలో పదవులు ఉన్నటువంటి వారందరినీ కూడా అందరం కలగలుపుకుని ఒకే మాటగా ముందుకు సాగుతామని తెలియజేస్తాం ముంద మొదటి నుంచి కూడా ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ టీడీపీ కలిసి ప్రయాణం చేస్తారని నిర్ణయం తీసుకున్నప్పటి నుంచి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాల్లో జనసేన పార్టీ టీడీపీ కోఆర్డినేషన్ కానివ్వండి అండర్స్టాండింగ్ కానివ్వండి మొత్తం రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా నిలుస్తుంది అదేవిధంగా రూరల్లో కూడా తెలుగుదేశం పార్టీ శ్రీధర్ రెడ్డి గారు ఎక్కడ కార్యక్రమం చేసిన జనసేన నాయకులు కార్యకర్తలు పాల్గొంటున్నారు అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు చేస్తుంటే టీడీపీ కార్యకర్తలు నాయకులు కూడా అందరూ పాల్గొంటున్నారు జనసేన పార్టీ టీడీపీ ఒకటే లక్ష్యం ఒకటే అజెండాతో ముందరికెళ్తున్నాం వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోస దిశగా వెళ్తున్నాం ఇది మేము కోరుకునేది కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు అదేవిధంగా వైసీపీ విముక్తి నెల్లూరు అని కూడా నెల్లూరు ప్రజలు కూడా అందరూ కోరుకుంటున్నారు ఎందుకంటే ఈ వైసీపీ పాలన మొదలైనప్పటి నుంచి ఎక్కడ చూసినా కష్టాలు కన్నీళ్ళు తప్ప ఇంకేమి లేదు వీళ్ళు తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాల వల్ల వైసీపీ వాళ్ళు తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాల వల్ల జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాల వల్ల ఎక్కడ చూసినా కానివ్వండి ధరి ధరలు పెరిగిపోయినాయి నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి మద్యపాన్ని నిషేధం చేస్తాను చీప్ లిక్కర్ తో ఆరోగ్య సమస్యలు ప్రతి గడప గడపకి వెళ్తే ప్రతి ఒక్కరు కూడా మేము కరెంటు బిల్లు కట్టుకోలేకపోతాం నాలుగు రెట్లు పెరిగిపోయిందని చెప్తున్నారు అదే విధంగా నెల్లూరులో కూడా ఎన్నడూ లేనంత విధంగా క్రైమ్ ఎక్కువైపోయింది నిజంగా మేము ఒకటే చెప్పుకుంటున్నాము రాబోయే ఎన్నికలు చాలా కీలకమైనటి మన భవిష్యత్తు మన రాష్ట్ర భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు కూడా దాని మీద ఆధారపడి ఉంది పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఎవరినైతే నిర్ణయిస్తారో ఆ ఉమ్మడి అభ్యర్థిని జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని తప్పకుండా గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను అదేవిధంగా నేను ఒకటే చెప్పుకుంటున్నాను ప్రజల్లో వైసీపీ వైసీపీ మీద ఎంత వ్యతిరేకత ఉందంటే మేము ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఒకటే చెప్తున్నారు జనసేన అభ్యర్థి అయినా టీడీపీ అభ్యర్థి అయినా బండరాయిని నిలబెట్టినా కానివ్వండి మేము వాళ్ళనే గెలిపించుకుంటాం